చూద్దాం, ఇవన్నీ వాడదాం. ఇవాళ ఒక్క చేపన బయటికి తీయాలి గాయస్. చుట్టూ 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 చాలా స్పీడ్ పోయింది అది. గాయస్ పెద్దది. హలో ఫ్రెండ్స్, చూస్తారు కదా, మనతో పాటు అయితే ఇజాక్ ఉన్నాడు. ఇజాక్ కూడా ఒక ఛానల్ ఉంది, ఐజాక్ fishing అని. అసలు సంగతి ఏంటంటే ఇక వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది కదా, చూడండి ఫుల్ అలలు వస్తున్నాయి.
అలలే బాగా వస్తున్నాయి, ఎండ అయితే రావట్లేదు, ఏదో అట్లా పొడుస్తుంది ఇట్లా దీపం వచ్చినట్టు. మరి ఆ దీపం వెలిగితేనే మనకి షికారు మంచిగా అవుతుంది. చూడాలి
మన వాళ్ళు అయితే చాలా మంది ఇదే స్పాట్లో షికారు చేసిర్రు, ఒక్క చేప పడతలేదు అని చెప్తుర్రు. సరే ఇవాళ ఏదైనా చేసి ఒక చేపన బయటికి తీద్దామని వచ్చినాం. ఏమేమి తెచ్చినామో మీకు చూపిస్తా, ఒకసారి చూడుర్రి గాయస్.
మొత్తం మన
చూస్తారు కదా, తవుడు, తర్వాత వచ్చేసి ఫీడర్లు, గాలాలు, ఓ మిషన్ గాలాలు, డబ్బా గాలాలు, సింకు, సింక్ కర్రలు చూడండి. ఇదైతే మన బెండికి టెలిస్కోపిక్ రాడు. ఇవి తెలిసిందిగా మీకు, ఫీడర్ల కోసం అని తెచ్చినాము మిషన్లకి. చూద్దాం, ఇవన్నీ వాడదాం. ఇవాళ ఒక్క చేపన బయటికి తీయాలి గాయస్. ఇక మనోడైతే ఇక తవుడు రెడీ చేసుకుంటాడు. చేప పడ్డప్పుడు మీకు చూపిస్తా ఎట్లా పడుతుంది ఏందనేది. ఓకే గాయస్, వీడియో మొత్తం చూస్తూనే ఉండండి. చేప పడే లోపు మీరైతే ఒక లైక్ కొట్టండి, మనకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. చలో
అది మొత్తం తౌడే. కాకపోతే కొంచెం తౌడు పక్కన పెడుతున్నా అంటే మన రవ్వలకి బెండగాల మాడదామని దాంట్లో గోధుమ పిండి ఎక్కువ కలవాలి అట్లా అని చెప్పి పక్కన పెడుతున్నా. ఇవి మనం సింకు ఫీడర్లకి కాబట్టి కొంచెం పిండి తక్కువ పోసుకోవాలి ఆల్మోస్ట్. ఇది గోధుమ పిండి, ఓన్లీ గోధుమ పిండి, వేరే మిక్సింగ్ చేయలేదు. గాలి కొంచెం ఎక్కువ వస్తుంది కాబట్టి ఇట్లా పట్ట పట్టుకున్నా. ఫస్ట్ మిక్సింగ్ బాగా చేసుకోవాలి, లేకపోతే పైనంగా పిండి పోసి కింద తౌడు కలిపినాం అనుకో, ఆ పిండి మళ్ళీ వరకే నీకు గట్టిగా ఉంటుంది, తర్వాత మొత్తం లూజ్ అయిపోతుంది. కలుపుడు మిక్సింగే ఉంటుంది, మెయిన్ మిక్సింగ్లోనే ఉంటుంది అంతా. ఇక మన మేస్త్రి మాలు కలిపినట్టు అనుకో రాదు ఇది. చూడు ఎంతసేపు బిసికిస్తారు నాతోని. డానియల్, ఈ బిస్కుట్ ఇంట్లో విసికితే శుభ్రంగా పిల్లల పిల్లలకి అందరికి రొట్టెలు అవుతాయి. ఏం బిస్కుడే ఈ బిస్కుట్?
ఈ మల్లెపల్లి దగ్గర పోతుంటే రోడ్ల మీద దాబా ఒకటి ఉంది, తెలిసిన ఉంది.
మాట్లాడి మాట్లాడి మరి
పరోటా పిండి విసుకనికి మంచిగా కావాలంట.
అరే చెప్పవా ఇన్ని రోజుల నుంచి, ఇన్ని రోజుల నుంచి నీ దగ్గర చేసుకుంటూ కూర్చున్నా కదా, అటుపోయినా కానీ పైసలు వస్తున్నాయి నాకు.
హలో ఫ్రెండ్స్, ఇగో ఇది ఇట్లా ముద్దలు చేసుకోవాలి. ముద్దలు చేసుకొని ఫీడర్లకు కానీ దేనికి కానీ మంచి ఇట్లా ముద్ద, మళ్ళీ తడిపొడిలాగా ఇట్లా తడిపొడిలాగా కొంచెం ఉంచుకోవాలి. మనం కలుపుకున్నా కూడా మళ్ళీ పలసగా అవుతుంది. తడిపొడి ఇట్లా ఉంచుకోవాలి.
అది ఏదో ముంగడు పోయినట్టు అనిపించింది. ఇది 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 పక్కది మధ్యది. చుట్టూ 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 చాలా స్పీడ్ పోయింది అది. గుంజుతుందా? చూడు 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 చూడు, రాని తొందరగా, మళ్ళీ కంపలకు పోతే కష్టం. గట్టిగానే వస్తుందా గాయస్? ఏదో మనకైతే లాగింది. ఏ గట్టిగానే లాగింది అది. ఇరికిచ్చిందా? ఓ లాగు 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 లాగు, రావాలి రావాలి. ఫస్ట్ చేప ఏదొచ్చిందో చూడాలి ఇక. అరే సైడ్కి వస్తుందబ్బా. వా బొచ్చా బొచ్చా, వా ఎక్సలెంట్ ఎక్సలెంట్, వా షాందార్ షాందార్, జబర్దస్త్ గాయస్. ఫస్ట్ చేప అయితే పడిపోయింది మనకి. వా ఫీడర్ మీద,
గాలం బాగుపడ్డది, సూపర్ బ్రో.
వా వా
గాలం ఎట్లా పడ్డదా చూపిస్తాను మీకు. ఇక
వా బిల్కుల్ నోట్లోకి వెళ్ళిపోయింది. Super super. చలో చలో తొందరగా తీసేయి, ఇంకా పడతాయి. చూస్తారు కదా ఇప్పుడు దానికే తీసినాము. ఇక మనోడు వేస్తుండు.
వేస్తున్నాము,
ఎయ్ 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 ఎక్సలెంట్. కొట్టావా కొట్టావా ఇరికిచ్చినావా? ఆగు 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 ఆగు, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. పోనీయకు పోనీయకు, ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు అది.
గట్టి పెట్టుకో.
గాయస్ మనోడైతే బెండు కొట్టేసిండు. నేను అక్కడ దిక్కేమో ఫీడర్లు చూస్తున్నా. వా పోవద్దు పోవద్దు సాకు, ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు అది.
అంతగానం అవుతుందాడా? తీ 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 వెళ్ళిందా? అది ఎట్లనే దిగి సాఫ్ చేయాలబ్బా, లేకపోతే కష్టం అవి. ఏమైంది? చేప వెళ్ళిపోయిందా? గాయస్ మిస్ అయిపోయింది గాయస్, సారీ.
అది వస్తే మామూలు అయిపోయింది, వస్తుంది టక్ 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 అని.
అంతేనా గాయస్? గో కొట్టేసిన మనోడు. ఏంది అంత నల్లగా ఉంది,
ఎలా ఉందన్న?
అంత కర్రగా ఉంది. తీ తీ మెల్లది పోనీ పోయే. ఇందాక కూడా ఒకటి పోనిచ్చినావు. వా super guys, black diamond black diamond. అమ్మా ఈ చలిలో ఏంది గాయస్ ఈ బాధ,
చాలా షర్టు తడిచిపోయింది.
దుమ్ము. ఏంది ఇంత కర్రగా ఉంది ఇది? బ్లాక్ ఫీడా?
ఒక్క నిమిషం. ఏ ఆగవే, చూసుకో గ్రేస్.
వా గాయస్ కర్ర రవ్వలు కూడా పడుతున్నాయి గాయస్. ఒక లైక్ అయితే కొట్టండి గాయస్. సూపర్ సూపర్. లేపో చికెన్ లేపో చికెన్ లేపో. చలో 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 దా దా దా. ఎక్సలెంట్. జబ్బడ షార్ట్ పడ్డది. ముంగడ వలంది చూసి పోతుందా ఇంకా?
జాగ్రత్త జాగ్రత్త.
రావాలి రావాలి రావాలి, అది ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే.
పెద్దది చిన్న
అంతేనా? ఏ ఇది ఇది పోతుంది డబ్బా. ఎట్టి పరిస్థితుల్లో రావాలా అది. పైకి వచ్చింది పైకి వచ్చింది. Good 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 పైకి వచ్చింది. చూడు నువ్వు, నీకు ఎట్లా వీలైతే అట్లా వీలు. అరే అమ్మ ఎంత ఒడ్డుకొచ్చింది ఇది.
అమ్మా. అంతేనా?
చిన్న సమాధానం అటు వదిలేస్తున్నా కానీ నేను. ఏం కాదు ఏం కాదు, తిరుగుతా అటు తిరుగుతా మళ్ళీ.
వచ్చింది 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 గాయ్స్, పెద్దది. మెల్ల నువ్వు మెల్ల కిందికి పోతున్నావు. ఇంకా నీళ్ళు నీళ్ళు ఆపి నీళ్ళు ఆపి ఇంకా నీళ్ళు ఆపి. వద్దు వద్దు, ఇటు ఇటే బెస్ట్.
ఇటే పెట్టి అక్కడ మొత్తం కంపే ఉంది ఇంకా.
తిరిగింది తిరిగింది.
ఏ మస్తు స్పీడ్ ఉంది.
అమ్మో అమ్మ అల్లాడిస్తుంది గాయ్స్. లోపల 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 దిగొద్దు, లోపల దిగిందంటే అమ్మగారి కంపలకి. ఏమ్మ ఈ భలే దెబ్బ కొట్టినావు బాయ్. అమ్మరా కొడుకా, ఓ దేవుడా, ఏంది గాయ్స్ ఇంత పెద్ద ఉంది ఇది.
ఇవ్వనా నేను కొంచెం
సెల్ది సెల్ సెల్ ఉందా ఏమన్నా? మనీ ఉన్నాయా? మనీ ఉంటే తీసేసి తీసి దిగు కొద్దిగా. కంపలకే పోతుంది అది.
దాన్ని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకున్నాను. గాయస్ ఇవాళ దాన్ని చలి నా తాగుతలేదు అయ్యా.
సైలెంట్గా ఉండన్నా, సైలెంట్.
ఆట ఆడుతున్నాను.
చిన్న చిన్న చిన్న
అరే నువ్వు మజా కలదు.
మజా కదా.
కొద్దిగా వాటర్ తాగితే ఏం కాదు, వెళ్తుంది, ఎలిగి పడుతుంది.
సరేనా?
గట్టి పట్టుకో బ్రో, మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకోరి బ్రో. బ్రో
గాయ్స్
అడువా
జమ్మని జబర్దస్త్ జబర్దస్త్ అంటే జబ ఓ డోర్ అంతా గబ్బు గబ్బు పెట్టినా.
తీద్దాం తీద్దాం ఉండు.
చూపి ఇక్కడ తీసుకురా దగ్గర గాలం జబర్దస్త్ తీసుకుని
దాన్ని తీయడానికి రేటు గాలం
అక్కడ ఫైవ్ జీరో
పోతే పోదిగా
పోతుంది రాదు.
గాయస్ చూడు. అయ్యే నా పాయింట్ తీయాలి ఒకటి.
నాదే. ఏ ఆగు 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 చెప్తా.
ఎందుకు వెళ్ళదు? నేను తీయనా?
ఆగు ఆగు. దాన్ని అవతల ఉంచు, గాలం మంచి పట్టుకో. ఇట్లా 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 కిందికి పట్టు, ఎటు కిందికి పట్టుకో.
గది.
గాయస్ చూసిరు కదా, మన బాయ్ అయితే కూర్చొని కూర్చొని సింకు మీద వద్ద నుంచి కూర్చున్నాము, ఒక్కడ తగులుతలేదు. మా వాడు కూర్చున్నాడు, ఒక్క దెబ్బ కొట్టాడు. చూడు ఎంత పెద్ద బొచ్చ వచ్చిందో. వా షాందార్ పీస్, షాందార్ పీస్. అబ్బా చలో ఇంకా చికెన్ వేసుకుందాం. క్రిస్మస్ పండగ ఇవాళ ఈ బొచ్చతోనే అవుతుంది ఇక. ఇగో మన వాయినే కొట్టిండు బొచ్చని, కొడితే పోతనే ఉంది నాయన, అసలు ఆగేది లేదు.
బా వాళ్ళు కొట్టి నేను తీసిన.
ఇగో రక్తం చూడు ఎట్లా పడుతుందో. ఈ రక్తం చూపిస్తే మనకి అది పడుతుంది కాబట్టి కట్ చేసుకుందాం.
ఓ వద్దులే. ఓ నాకు ఆగట్లేదా?
గాయస్ ఇవాళ అయితే మన షికారు అయిపోయింది. డబ్బాలు వేసినాము, మిషన్లు వేసినాము, సింగ్ వేసినాము, బెండ్ వేసినాము, ఇన్ని వేసినాము, ఒక్కడు కూడా కాలేదు. మా సైజులు బాయ్ అయితే వచ్చిండు, కూర్చున్నాడు, ఒక్క దెబ్బ వేసిండు. వచ్చే ఇంత పెద్దది పడ్డది. మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. సింగ్ మన బెండ్ మీద కూడా ఆడినాము, రవ్వలు ఇన్ని పడ్డాయి, కానీ వీడియో తీయలేకపోయాం, వాతావరణం మంచి లేదు. దాదా తీసుకురా తీసుకురా చూపి. ఓ లేపలేకపోతున్నారు ఆయన.
లేవట్లేవు.
పోయి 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 చలి పుడుతుంది. ఓ కర్రది ఇది చూడు
చూడు దానిలో కర్రే ఉంది అది చూడు.
గాయస్, ఇంకో కర్రే కర్రే పడింది గాయస్.
గాయస్ ఇగో గాయస్ తెల్లది, గాయస్ తెల్లది.
అగో సూపర్ అంటే సూపర్ పడ్డాయి. ఇంకా చిన్న బొచ్చ కూడా పడ్డది. ఇది మనకు ఫస్ట్ పడ్డది అనమాట మిషన్ మీద. ఇక చూడండి ఎన్ని పడ్డాయో చూసారుగా గాయస్. ఇగో మా సైజుల పైన చూపిద్దాం అంటేనేమో వీడియో తీస్తుండు, మీరేమనుకోకర్రి, తమ్మునేలో ఫోటో పెడతా. చలో గాయస్, ఇంకో మంచి వీడియోతో మేము ముంగడ వస్తా.
మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు చూస్తూనే ఉండండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. చలో బాయ్.